Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పిండితో ఎప్పుడు గులాబ్ జామ్సే కాకుండా ఇలా ఒకసారి మాల్పూరిని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే డిఫరెంట్ ఫ్లేవర్తో యమ్మీగా ఉంటుంది. నార్మల్గా ఎప్పుడు చేసుకునే గులాబ్ జామ్స్ అయితే ఎప్పుడు ఇవేనా అని అనిపిస్తుంది. అలా కాకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా, యమ్మీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. చూసారు కదండి ఎంత యమ్మీగా ఉన్నాయో ఇవి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఈ ఇన్స్టెంట్ గులాబ్ జామ్తో మాల్పూరిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గులాబ్ జామ్ మిక్స్ని వేసుకోవాలి. ఏ బ్రాండ్దైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ పిండికి ఒక కప్పు పిండికి ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ లమ్స్ ఉండలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సర్తో మిక్స్ చేసుకుంటే కనుక అంతా కూడా ఈక్వల్గా మిక్స్ అవుతుంది. ఒకవేళ విస్కర్ లేకపోతే చేతితోనైనా లేదంటే ఏదైనా స్పూన్తో ఇలా గడ్డలు ఏమీ ఏర్పడకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ స్మూత్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. 1 కప్పు గులాబ్ జామ్ మిక్స్కి ఒక హాఫ్ కప్పు వాటర్ సరిపోతాయి. ఒకవేళ తక్కువైనాయి అనుకుంటే కనుక మరి కొద్దిగా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ పోసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ పిండికి ఒక గుంటగరిటె మనం పెట్టుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం పక్కన పెట్టేసుకుని మాల్పూరికి మనం పాకాన్ని సిద్ధం చేసుకోవాలి. దాని ప్రాసెస్ చూద్దాము. షుగర్ సిరప్ కోసం ఒక గిన్నెని స్టవ్ పై పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో అయితే పంచదారని వేసుకోవాలి. తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకుని పంచదారని మెల్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పంచదార కరిగేంత వరకు కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మాల్పూరి మంచి ఫ్లేవరు అలాగే టేస్ట్ రావడం కోసం కొద్దిగా కుంకుమ పువ్వును వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఈ పంచదారని అంతా కూడా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ పంచదార పాకం మనకేమీ పాకం రానవసరం లేదు. జస్ట్ అలా పంచదార మెల్ట్ అయ్యి ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. సేమ్ గులాబ్ జామ్ పాకంలాగా వస్తే సరిపోతుంది. పాకం అది ఎక్కువ వస్తే కనుక మనకు ఈ మాల్పూరీలు పాకాన్ని పీల్చుకోవు. అందుకని ఇలా 2 పొంగులు వచ్చి తర్వాత మనం దీనిని చల్లారబెట్టుకోవాలి. చూసారు కదండి పంచదార అంతా కూడా మెల్ట్ అయింది. మనం ఇలా వేళ్ళతో పట్టుకుని చూస్తే జస్ట్ జిగురుగా అనిపించాలి, అలా ఉంటే సరిపోతుంది. చూసారు కదండి లైట్గా జిగురుగా అనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ పాకానికి పైన మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఇలా మనం స్టవ్ పై పెట్టుకోవాలి. అలాగే ఈ డీప్ ఫ్రై చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ పోసుకోవాలి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుని మెల్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం ముందుగా కలుపుకున్న ఈ గులాబ్ జామ్ పౌడర్ మిక్స్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం ఏదైనా ఒక గుంట గరిటె తీసుకుంటే కనుక అన్ని పూరీలు కూడా ఈక్వల్ సైజులో వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక గరిటె వరకు తీసుకుని వేడవుతున్న ఆయిల్లోకి ఇలా పోసుకోవాలి. ఇలా ఒక్కచోట ఇలా గరిటెతో పోసేసుకుంటే అదే స్ప్రెడ్ అయ్యి మనకు పర్ఫెక్ట్ సైజు వస్తుంది. అలాగే ఈ ఆయిల్ బాగా హీట్గా ఉండకూడదు. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అదే హై ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తాయి కానీ లోపల ఫ్రై అవ్వదు. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనకు ఎన్నైతే ఈ మాల్పూరీలు అయ్యాయో అన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు రెండు వైపులా కూడా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ ఆయిల్ అంతా కూడా ఇలా మనం తీసేసుకుని తర్వాత నెక్స్ట్ కూడా సేమ్ ప్రాసెస్లో పోసుకోవడమే. ఇలా గరిటెతో ఒక చోటే పోసుకుంటే మనకు ఈ పిండి అంతా స్ప్రెడ్ అయ్యి మంచి సైజు కలరు వస్తాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకుని మాల్పూరిని గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకుని మనం తీసేసుకోవడమే. ఒకవేళ పాకం బాగా చల్లారిపోతే కనుక లైట్గా గోరువెచ్చగా చేసుకుని అప్పుడు ఈ మాల్పూరిని వేసుకోవాలి. మరీ చల్లారిపోయినా కూడా మనకు ఈ పాకం లోపల వరకు పీల్చుకోదు. ఇదే ప్రాసెస్లో ఈ పూరీలు అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని ఈ పాకంలోకి వేసుకుని వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, చల్లారిన తర్వాత అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వింగ్ చేసేసుకుంటే ఎంతో యమ్మీగా ఉంది మాల్పూరి రెడీ అయిపోయింది. ఇలా ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్తో మనం ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా యమ్మీగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుని నెక్స్ట్ ఫ్రై అయిన ఈ మాల్పూరిని వేసుకుని సేమ్ ప్రాసెస్లో ఈ షుగర్ సిరప్లో డిప్ చేసుకోవడమే. అంతేనండి, మనకు స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లోకి సెట్ చేసేసుకుని పైనుంచి తురుముకున్న డ్రై ఫ్రూట్స్ని గార్నిష్గా చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్. ఇలా చేసుకుంటే కనుక లుక్ కూడా చూస్తానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా సిల్వర్ ర్యాపర్ని కూడా గార్నిష్ చేసుకుంటే yummy yummy sweet recipe ready అయిపోయింది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇంకా మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా టేస్టీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.